రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యోబు గ్రంథము 11వ అధ్యాయము 16వ వచనము. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు, దాటిపోయిన పారునీటిని జ్ఞాపకము చేసుకొనున్నట్లు నీవు దానిని జ్ఞాపకము చేసుకొనెదవు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము ఎలాంటి కష్ట సమయంలోనైనా దేవుని యందు దృష్టి నిలిపినప్పుడు ఇలాంటి స్థితి మనకు కలుగుతుందంట. కొన్ని కష్టాలు, బాధలు, శ్రమలు, ఇబ్బందులు, వేదనలు, దుఃఖకరమైన పరిస్థితులు మన జీవితంలో వస్తాయి. వచ్చినప్పుడు విశ్వాసిగా మనము దేవుని మీద ఆధారపడినప్పుడు నిశ్చయంగా మనము మన యొక్క దుర్దశను మర్చిపోయేలాగా ఆయన చేస్తాడు. దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకము చేసుకున్నట్లు నీవు దానిని జ్ఞాపకం చేసుకొందవు. నీరు పారుతూ ఉంటే ఏమవుతుంది? పాత నీరు పోయి క్రొత్త నీరు వస్తూనే ఉంటుంది. నీ జీవితము నది వలె సాగుతూ ఉంటుందంట. ఏ మాత్రము కూడా గతించిపోయినటువంటి వాటిని నీవు జ్ఞాపకము చేసుకొనకుండా దానివల్ల నీకు మేలే జరిగింది, ఆ రీతిగా నీవు శ్రమపడుట, ఆ యొక్క కష్టము గుండా ప్రయాణించుట తుదకు నీకు మేలుకే మారింది అని నీవు తెలుసుకునేలాగా, నీవు జ్ఞాపకము చేసుకునేలాగా దేవుడు నీ స్థితిగతులను మారుస్తాడు. ఒకవేళ దేవుడు అప్పుడు నాకు అది అనుమతించకపోయి ఉన్నట్లయితే నేను గుణపడేవాడిని కాదు, శుద్ధీకరింపబడేవాడిని కాదు, నా యొక్క నిత్య జీవపు యాత్రను కాపాడుకునేవాడను కాను అని నీవు తర్వాత తెలుసుకొని జ్ఞాపకము చేసుకొని, అప్పుడు నాకు ఆ శ్రమ రావటం మంచిదే, ఆ కష్టం రావటం మంచిదే అనుకుంటావంట. ఆ రీతిగా దేవుడు నీ దుర్దశను నీవు మర్చేలాగా చేసి దాని ద్వారా నీకు ఏ మేలు జరిగిందో, ఏది నీలోంచి తొలగిపోయిందో, ఎలాగూ నీవు శుద్ధీకరింపబడ్డావో, ఎలాగూ దేవునికి దగ్గరయ్యావో దీనిని నీకు జ్ఞాపకం చేస్తాడు. అప్పుడు నీవు ఆ శ్రమ రావటం నాకు మేలైనది, ఆ కష్టం రావటము నాకు మంచిదైంది, నేను చక్కగా గుణపడ్డాను, నేను చక్కగా వాటిలోంచి తప్పించుకున్నాను, నేను చక్కగా నా యొక్క జీవితాన్ని మార్చుకున్నాను, లేకపోతే అదే జీవితంలో కొనసాగి నష్టపోయేవాడను, నష్టపోయేదానని నీవు తెలుసుకుంటావు, జ్ఞాపకం చేసుకుంటావు. దానిని బట్టి కూడా దేవుణ్ణి స్తుతిస్తావు. అందుకే ఒక కష్టమో ఒక శ్రమ వచ్చినప్పుడు నిన్ను నీవు నిందించుకోకు, దేవుణ్ణి నిందించకు, ఇతరులను కూడా నిందించకు. ఎవరి వల్ల అది రాలేదు. దేవుడు నిన్ను ఒకవేళ అనుమతించాడు ఆ కష్టానికి, నీవు ఓపిక పట్టు, దానికంటే మేలును నీకు అనుగ్రహిస్తాడు. మరి దావీదు రాజ్యాన్ని కోల్పోయి తన కుమారుని చేతిలో నుంచి తప్పించుకొని పారిపోతున్నప్పుడు షిమి అనేటువంటి వాడు దూషించడం మొదలు పెడతాడు. అలాగ దూషించినప్పుడు మరి దావీదు చాలా శక్తివంతుడే, ఆ షిమి అనేటువంటి వాడిని సంహరించవచ్చు. పక్కనున్నటువంటి అతని యొక్క సైన్యము సేనాధిపతులు అంటారు, వీడు కుక్క వంటి వాడు రాజు అయినటువంటి నిన్ను ఎలాగ మాట్లాడుతున్నాడో ఒక్క మాట సెలవు వాడిని హతం చేస్తామంటే దావీదు అక్కడ వారిస్తాడు. యెహోవా వానికి ఆజ్ఞాపించి నన్ను తిట్టమని వాడికి అనుమతి ఇచ్చినప్పుడు నేనెవడిని ఆపటానికి, దీని ద్వారా నాకు మేలు కలుగజేస్తాడేమో, నేను దేవుడు చేసే ఏ కార్యమునైనా సరే ఒప్పుకొని లోబడి ఉంటాను అని దావీదు యథార్థతను చూపించినప్పుడు తర్వాత వెంటనే అతని రాజ్యము కూడా అతనికి తిరిగి వస్తుంది. తర్వాత అతను ఆ దుర్దశను మర్చిపోయాడు కదా. అలాగని అక్కడే వీడెవడు నన్ను ఇది అంటానికి, నేను రాజుని అయితే మాత్రం ఇప్పుడు కోల్పోతే మాత్రం రాజ్యాన్ని ఇలాగంటాడా, ఇప్పటివరకు రాజునే కదా అని వాడి మీద పగ తీర్చుకుంటే మరి దేవుడి యొక్క కృప అతని మీద వచ్చి ఉండేది కాదు. కాబట్టి మనము కూడా నేర్చుకోవాలి. మరి ఈ రీతిగా దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు మనము కూడా మన దుర్దశల్లో మనము నేర్చుకొని దేవుని మీద ఆధారపడి వాటన్నిటి నుంచి విజయవంతంగా బయటకు వచ్చి ఆయన నామాన్ని ఘనపరిచేలాగా మన జీవితాలను కొనసాగిద్దాము. ఆయన నామాన్ని మన యొక్క జీవితం ద్వారా, మన యొక్క నడవడిక ద్వారా ఘనపరుద్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. ఇప్పటివరకు కాపాడిన విధానం అంతటిని బట్టి స్తోత్రాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలు చేసేటువంటి దేవుడవు కాబట్టి మా జీవితాలలో నూతనమైనటువంటి కార్యాలను జరిపించి నడిపించండి. ఇదిగో మరి ఏ రీతిగా అయితే మేము నిశ్చయంగా దుర్దశను మర్చిపోతామో, ఎలాగైతే మరి దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు వాటిని జ్ఞాపకం చేసుకుంటామని సెలవిచ్చి ఉన్నారో ఆ మాటలన్నిటిని బట్టి మీకే వందనాలు చెల్లిస్తున్నాం. అవునయ్యా, నిజమే. మరి ఏదైనా నీవు అనుమతించావంటే దానికి ఒక ప్రణాళిక ఉంటుంది. దానిని మేము కాదనకుండా వద్దనకుండా దాని ద్వారా వెళ్ళటానికి తగిన శక్తిని మాత్రమే మేము ప్రభువా నీ యొద్ద నుంచి పొందుకునేటట్లు కృప చూపించండి. ప్రతి విధమైన దానికి ఒక ముగింపునిచ్చి అద్భుతమైనటువంటి ఆరంభాలనిచ్చి అద్భుతమైన ఆశీర్వాదములతో మమ్మల్ని కొనసాగింపజేసేటువంటి దేవుడవు నీవు మాకు తోడుగా ఉండగా మేము దేనిలోనూ కూడా నా తండ్రి ఏ విషయంలో కూడా చింతించకుండా ఆనందంతో నీ ఎడల ముందుకు సాగే కృప మా అందరికీ అనుగ్రహించి నీ ఆశీర్వాదములతో మమ్మల్ని నింపి నడిపించండి. సమస్త విషయాలలో కూడా నెమ్మదినివ్వండి, శాంతి సమాధానమును అనుగ్రహించండి. నాయన, ఎవరెవరు ఏ యొక్క బాధలతో, అనారోగ్యములతో, ఇబ్బందులతో నాయన కష్టపడుతూ ఉన్నారో ఇదిగో దాని తర్వాత నిశ్చయంగా మంచి గతి రానబోతుంది అనేటువంటి ధైర్యాన్ని ప్రతి ఒక్క బిడ్డలో మీరు పుట్టించి ధైర్యపరిచి ఈ దినమున నూతన ఆత్మశక్తిని వారి మీద కృమ్మరింపజేయండి. నాయన, కృంగిపోయిన వారిని లేవనెత్తండి, అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. నాయన, తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో చిక్కుకున్న వారందరినీ కూడా విడిపించండి. నీ బలమైన దక్షిణ హస్త బలముతో ప్రతి ఒక్కరినీ కూడా వారి వారి స్థితిగతుల నుంచి విడిపించి నెమ్మదినిచ్చి వారి యొక్క జీవితములను సంపూర్ణంగా మార్చి ఆశీర్వాదంతో నింపవలసిందిగా, మీ నామాన్ని ఘనపరచుకోవలసిందిగా, నిశ్చయముగా మేమందరము కూడా మా దుర్దశను మరిచేటట్లు కృప చూపించి మీ నామాన్ని హెచ్చించుకోవాల్సిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.